Friends, welcome back to my channel. ఈ రోజు రాఖీ పండుగ స్పెషల్గా మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఓల్డ్ అల్వాల్లో ఉంటారు. వాళ్ళ ఇంటికి వెళ్తుంటే ఎంత వర్షం కొడుతుందో, ఇంత వర్షం. జాయ్ పొట్టోడు, శ్రీకాంత్, బద్రి, మా అమ్మ, వర్షం వెళ్తున్నాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియో చూసేసేయండి కంటిన్యూగా. ఏమంటావు జాయ్?
Let's start the video.
ఈ చూడు. అన్నా, నీవు రాఖీలు పట్టుకొని ఇంటికి వచ్చిండు.
ఎటొచ్చినావు? ఎటొచ్చినావు? ఏం పని నీతో? పంపించే, నిన్ను పంపించేయా?
అలాంటి ఎవరు ముట్టదు, don't touch. మా అన్న తిన్నాక ఎవరికైనా.
మీ అన్న స్వీట్ తినడు.
మేము పెడతా తింటాంలే.
ముక్కు మీద ఏం పడలే కదా?
పల్లె.
కింద పడలేదు.
పుట్టకోసం అన్నాడు.
ఫోటోలు అయితే మంచిగా రావాలా?
ఇద్దరు ఎట్లా సన్నగా అయింది కదా, సో.
ఇంకా 10 కిలోలు అయితే తట్టుకోలేము నాన్న.
సన్నగా అయిందని ఫుల్ వస్తుంది.
అరే, నేను రాఖీ కట్టద్దు కూర్చో.
నాకెందుకే రాఖీ?
నీకు కూడా కట్టాలి. నువ్వు రాఖీ దా. గట్టు కూర్చో.
ఎటు కూర్చుండాలి? మీ అమ్మకి లెఫ్ట్ సైడ్ కూర్చుండాలి.
రైట్ సైడ్ రా.
నాకు హల్వా పెట్టవా?
మా అమ్మ ఎదురు చూస్తాను దానికోసం.
అమ్మనా?
ఏ, రెండు ఉన్నాయా?
హల్వా తెచ్చినా హల్వా.
ఏ, రెండు ఉన్నాయా ఆంటీ? ఎల్లో కలర్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి.
నల్లగా వస్తాను.
నేను అలా నాకు తెల్లగా చెప్తాను.
పెట్టారు వాడుకో.
కొంచెం పెట్టు.
కొంచెం పెట్టమన్నావు అంతే. అక్కడే రాఖీ ఎవరు కడతారు?
స్లిమ్ అయిపోయింది, ఆర్టికల్ అక్క చేసింది ఇక.
నా జీవితంలో ఎవరదే పోతారు కదా. తినలేకపోతే నచ్చిండు చిన్న స్లిమ్ ఏ కోసారి 10 కిలోలు తగ్గి.
మా ఇంటికాడ అన్నలకు కట్టిరనుకో, అన్న పిల్లలకు కూడా కడతారు. ఇది వస్తలేదు. నువ్వు అన్నాకైనా వస్తలేదు.
పొరపాటున మీ అన్న నువ్వు ఇంకో 10 కిలోలు తగ్గితే చెవుల దూదులు పెట్టుకోవాలి ఇక.
నీ దిష్టి బాగా తాకుతుంది కదా అన్న.
రేపు తిప్పేసుకున్నావా?
తగ్గుడు ఖర్చు ఎక్కువ ఉన్నది.
తినిపిరా, కింద.
చక్కనే
తిను, తెచ్చిండాడు.
బిస్కెట్ చేద్దాం. అక్కడ వెయిట్ చేస్తుంది, ఖరాబ్ చేయదు.
వాళ్ళిద్దరు నచ్చిండ్రు, నేను ఎందుకు నచ్చలేను నీకు? నా దగ్గర
నోట్లో అన్నీ పెడతాను నీకు.
కొంచెం ప్రేమ తెలుస్తుంది కదా, నోట్లో పోతుంది.
అబ్బా. Thank you.
Joy.
Joy, నువ్వు పట్టుకో, ఫోటో తీసుకో.
నువ్వు ఇదిగో అన్న, మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఇల్లు కొనుక్కొని మంచిగా.
మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా నీకు.
వచ్చే సంవత్సరంలో. అరే, అరే. మళ్ళీ ఛాన్స్ దొరకదు నాకు, ఛాన్స్ దొరకదు. మళ్ళీ వచ్చే సంవత్సరం అంటే నేను మళ్ళీ వచ్చే వరకు ఇల్లు కొనుక్కొని మంచి భారీ కట్నం పెట్టేసాను.
చాలా ఇంకొంచెం మొక్కలు మంచిగా పట్టుకో. అంత నువ్వే. బిడ్డ. దొరుకుతావా బిడ్డ?
నిన్ను ఎవరు పెట్టమన్నారు?
మా ప్రేమ.
నేను అది కాదు, ఇవాళ ఇట్లా అనుకుంటా, పది అనుకుంటా. అరే చిక్కు, చిక్కు,
మామూలు వదిలిపెట్టుడే.
నీకు బొట్టు పెట్టత్తలేదు.
ఎట్లా తీరా?
ఫోటో తీయాలి, బొట్టు పెట్టిన తర్వాత.
ఇటు, ఇటు చూడాలి.
సంవత్సరం బంగారం కావాలి.
నువ్వు బంగారం పెడతావు, వెండి పెడతావు.
నవ్వు, స్మైల్.
స్కానర్ వీడియో తీసి మర్చిపోకు. అక్కొక్క స్కానర్ తీసుకొని దగ్గర పెట్టు.
అట్లా కాదు, స్మైల్. వెనకాల స్మైల్.
చూడలే, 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 మళ్ళా.
ఇది చూడండి.
అక్క పెడతా. హారన్ కొడుతున్నావారా?
ఇటు చూడు, ఇటు చూడు. షో, ఇటు, ఇటు. చీజ్.
బా, ఫీల్ కావద్దు. జస్ట్ ఫన్ ఇది.
పైసలేవురా?
అబ్బా.
స్కానర్ ఓపెన్ చేస్తావా?
ఏం చేస్తాను బా? స్కానర్. స్కానర్ ఎందుకు?
స్కానర్ అంటే పంపించలేడు.
ఆహా, స్కానర్, ఓకే. ఓకే. మా తర్వాత పంపించలే కానీ.
ఫోటో కొట్టు ఇప్పుడు. మొన్న ఓరేసింది. వచ్చే సంవత్సరం.
బాగా కాలేదు, బాగా కాలేదు.
అరే, నేను చూడద్దా?
ఈ చేతి పట్టుకో.
నేను కనబడద్దా?
పట్టుకున్నా, పట్టుకున్నా.
కనబడ్డా?
ఇది చూడాలి, ఇది చూడాలి.
కనబడ్డా?
తొందర పెళ్లి కావాలి.
ఖాళీ బాక్స్ ఇస్తున్నాడే.
నా స్వీట్ బాక్స్ నాకు ఇస్తాను.
సరే అక్క.
ఏంది ఆలోచిస్తాను?
మొక్కాలంటే ఆలోచిస్తాడు కానీ.
ఏ, జాయ్.
మంచిగా సంపాదించింది అమ్మని మంచిగా పెళ్లి చేసుకొని తులం బంగారం పెట్టు.
అరే, రావు, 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 రావు.
పెడతా.
2 తులాలు పెట్టాలి. వీడియో సాక్ష్యం 2 తులాలు.
ఒప్పుకుంటా. ఆ, ఒప్పుకుంటా. కానీ పెళ్లి కావాలి తొందర. ఈ ఇయర్లో పెళ్లి.
ఆగు, ఒక బ్లడ్
అదే అంటారు రా, తొందర పెళ్లి.
నువ్వే మాట్లాడు.
కాళ్ళేవి.
నా పెద్ద దిక్కు నువ్వే.
నువ్వే కదా కాళ్ళేమన్నావు. కాళ్ళేమన్నావు. చీరలు అన్ని కొని పెట్టండి, సరేనా? ఆ చిటుకు కొట్టు.
మెల్లగా, తొందర ఏం లేదు.
నీకు పెట్టద్దా బొట్టు మేము? హర్షిత్, గిడ కూర్చో. అయ్యో, గిడ కూర్చో. తమ్ముడు, ఈడ
పెద్ద డాడీ కట్టు.
నువ్వు కూడా, నువ్వు కూడా.
శ్రీకాంత్ సార్.
ఇట్లా కట్టు. నీకు అత్త చాలా.
నీకు ఇస్తా.
ఇగో, ఇది కూడా కట్టేసాయి చిటికనకు.
పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
Spider Man.
Spider man ఇస్తుంది, అన్ని ఇస్తుంది కానీ ఫోటో కొట్టు. అటు చూడండి, అటు చూడు, అటు చూడు అమ్ములు.
జాయ్.
ఏ, నువ్వు కాదు, రివర్స్ మొక్కుతాంది, నువ్వు మొక్కు. మా సైడ్ ఇట్లనే మొక్కు. మంచిగా ఆశీర్వదించు శ్రావణి. Thank you. నిల్చోని పెట్టు, బొట్టు పెట్టు, నువ్వు పెట్టు. నువ్వు పెట్టు.
నువ్వు కాదు, నువ్వు కూర్చో.
నువ్వు నిల్చొని పెడతాను.
అబ్బాయి.
జాయికి పెట్టు, జాయికి పెట్టు మామ, జాయికి పెట్టు. అమ్మా.
ఓ, సూపర్.
కూర్చో, ఈడ కూర్చో, ఈడ కూర్చో.
బర్త్డే కేసుకో. బాగుంది, కరెక్ట్ వచ్చింది. ఇంకేంది, కొడుకేం కాదు, కరెక్ట్ ఉంది.
పెద్దమ్మ మీ కొట్లాడి పట్టుకొచ్చింది.
నెక్స్ట్.
నువ్వు కొంచెం వెనక్కి చేస్తా, ముందుకు వస్తే నువ్వు కాదురా, నువ్వు ముందు జరుగు. కూర్చో శ్యామ్.
జాయ్ తమ్ముడు ఇక్కడ. ఓ, చాయ్ చాయ్ పక్కకు పెట్టు. డ్రెస్ ఖరాబ్ అవుతుంది.
అయ్యో.
ప్రశాంతంగా చేసుకో.
ఏడా? పెట్టుకున్నా. అక్క తోడుంటావా? చెల్లె తోడుంటావా?
ఉంటా, బతిలాడుకుంటా కదా.
చెల్లె ఉంటాను. గట్టిగా చెప్పు. చెల్లె తోడు ఉంటా. Love you.
ఆ?
Sweet sweet.
ఆ పై గంటలు చెప్తాను ఏంది?
ఆ, పెట్టుకోవాలి. చెల్లె కదా, నువ్వు పెట్టు, చెల్లె పెట్టు మరి. నువ్వు బాగా వేరే వేరే.
తిను తిను తిను.
మంచిగా పట్టుకో, ఇట్లా పట్టుకో.
నువ్వు ఇస్తావా? అయ్యో, ఇయ్యి.
ఇట్రా.
గిట్రా నువ్వు, గిట్రా. ఇటు కూర్చో, నువ్వు కూర్చో. అక్షంతలే.
లే అమ్ములు లే. వేసుకో.
నిల్చో, నిల్చో. ఆశీర్వదించు ఇద్దరు. మొక్కురు ఇట్లా మొక్కురు.
ఇద్దరు చూడు ఎట్లా తలపడి.
మంచిగా మంచిగా చదువుకోండి, అల్లరి చేయకండి. నేను కూడా చెయ్యా.
చెయ్యండి.
ఓకేనా?
అక్క, అలా చెయ్యండి అంటుంది. చెయ్యొద్దు.
ఆ. అల్లరి చేయకండి అను.
మాట్లాడు.
వీడు చెప్తాడు అల్లరి చేయకండి. అసలు
అంతే మిగతాది మామ.
మమానే.
లే లెమ్మనిగా.
హ్యాపీగా ఉండండి.